యూట్యూబ్లో ఎక్కడ దీని గురించి చెప్పలేదు, అందుకే నేను మీ ముందుకు వచ్చేసా. మాల వేసిన తర్వాత బట్టలు ఏం
అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel roosivlogs. మాల వేసిన తర్వాత మాల బట్టలను, మాల గాజులు అని ఏం చేయాలనేసి చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు. ఈవెన్ నాకు కూడా ఉండే ఫస్ట్ టైం మాల వేసినప్పుడు. సో ఇప్పుడు వాటిని నేనేం చేస్తానని మీతో షేర్ చేసుకుంటాను. మాల అయితే నేను తీసేసాను అనమాట, రీసెంట్గా మొన్న తీసాను. సో దాన్ని నేను భద్రంగా ఏదైనా బాక్స్లో, లేదంటే మీ ఇష్టం ఏదైనా కవర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా బాక్స్లో పెట్టి పూజ రూమ్లో పెట్టాలన్నమాట. పూజ రూమ్లో పెడితే మీరు ఎప్పుడు పూజ చేస్తారు కదా, అక్కడ ఏడైనా ఎక్కడైనా సేఫ్గా పెట్టాలి. తర్వాత ఇరుముడి, ఆ, ఇందులో మనకి కొబ్బరికాయ, చిన్న ఒక పీస్ కొబ్బరికాయ, కొద్దిగా బియ్యము, కుంకుమ ఇస్తారనమాట. వీటిని నేను పొంగల్ చేస్తాను. అదైతే ఇరుముడి. నెక్స్ట్ మనం మాల ధరించినప్పుడు వేసే వాడే బట్టలని ఏం చేస్తాము? కొంతమంది అయితే పూజలు చేస్తాం కదా, ఇప్పుడు ఎవ్రీ ఫ్రైడే కావచ్చు, లేదంటే టెంపుల్స్ వెళ్ళినప్పుడు కావచ్చు, ఈ బట్టలు యూజ్ చేయొచ్చు అనమాట. ఇంకా అలా కూడా కావాలంటే, అలా కూడా కాదు అంటే ఎవరైనా భక్తులు, నీడున్న భక్తులు ఉంటారు కదా, వాళ్ళకి డొనేట్ చేయొచ్చు. ఈ బట్టలు అనేవి డొనేట్ చేయొచ్చు. ఆ, మీకు నచ్చిన వాళ్ళకి కావచ్చు, లేదంటే ఎవరైనా ఏం లేదు అన్న అన్న వాళ్ళకు మనం ఈ బట్టలు అనేది డొనేట్ చేయొచ్చు. ఇంకా నేను ఏం చేస్తానంటే, నాకు ఎవ్రీ ఇయర్ నేను మాల వేసుకుంటాను కాబట్టి, అంటే లాస్ట్ నెక్స్ట్ ఇయర్ కూడా వేయాలి అనుకుంటున్నాను. అందుకే ఇవన్నీ వాష్ చేసి శుభ్రంగా క్లీన్ చేసి నేను పూజ రూమ్లో కవర్ ప్యాక్ చేసి పూజ రూమ్లో అయినా పెట్టవచ్చు మీకు స్పేస్ ఉంటే. లేదు అంటే ఏదైనా ఎవరు ముట్టని ప్లేస్లో మంచిగా ప్యాక్ చేసేసి, ఇప్పుడు ఆల్రెడీ వాష్ చేసాం కాబట్టి ప్యాక్ చేసేసి సేఫ్గా పెట్టవచ్చు. సో మాల వేసినప్పుడే కాదు అమ్మవారిని తలుచుకోవడం, ఎప్పుడు మంగళవారము, ఫ్రైడే ఎవ్రీ టైం తలుచుకోవాలి. కానీ ఎక్కువ పూజ అయితే మనము అమ్మవారికి ట్యూస్డే అండ్ ఫ్రైడే చేస్తాం కదా, ఆ రోజు కూడా ఈ శారీస్ కట్టుకొని మనం పూజ చేయొచ్చు. కానీ నేను ఇప్పుడు ఒకసారి ప్యాక్ చేస్తే నేను మళ్ళీ దీన్ని తీయను, నెక్స్ట్ మాల టైంకి మాత్రమే తీస్తాను. ఇరుముడి అయితే అయిపోయింది, ఇరుముడి పొంగల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బట్టలు అయితే ప్యాక్ చేసి నేను ఒక సైడ్ పెట్టేస్తాను. అండ్ మాల కూడా సేమ్ అయితే, ఇదైతే మాల అయితే నేను ఎక్కడైతే పూజ చేస్తానో అక్కడ మాత్రం పెట్టుకుంటాను అనమాట. ఎన్ని నిమిషాలు వచ్చింది? ఈ మాలకు వేసుకున్న గాజులు కూడా కావచ్చు, ప్రతి ఒక్క బట్ట నేను రెడ్ కలర్ యూజ్ చేస్తాను. ఇంకా నాకు ఎయిటీన్ ఇయర్స్ ఉంది, రెడ్ కలర్ యూజ్ చేయాలి. తర్వాత ఎల్లో చేంజ్ అవుతాం అనమాట, గురు గురుశక్తి అవ్వడం కోసము. సో ప్రతి ఒక్కటి నేను రెడ్డే తీసుకుంటాను, రెడ్డే యూజ్ చేస్తాను. మాల తర్వాత మాత్రం నేను కొంచెం ఈ పింక్ షేడ్ లో శారీ కట్టుకున్నాను అనమాట. మాల తీసేసిన తర్వాత నాకు చాలా బాగా దర్శనం అయింది. ఇంకా ఈ మాల గురించి కావచ్చు, ఇరుముడి గురించి కావచ్చు, ఈ పూజకు సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. చాలా వరకు నా ఈ పూజ వీడియోస్ అన్ని తక్కువ చూస్తున్నారు జనాలు, వేరే వీడియోస్ అయితే ఎక్కువ చూస్తారు, ఇవైతే తక్కువ చూస్తారు. తక్కువ చూసినా కూడా యూస్ఫుల్ కంటెంట్ గా ఉండాలనేసి నా ఫీలింగ్ అనమాట. Thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీటి గురించి నేను ఫుల్ వీడియో ఒకటి చేశాను, ఎలా మాల చేయాలి ఏమని. ఆ వీడియో కావాలంటే పోస్ట్ చేద్దాం అనేసి షూట్ చేసి పెట్టాను. కావాలంటే.